మనకి బటర్ఫ్లై ప్యాటర్న్ లాగా వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చి ఇట్లా డిఫరెంట్గా ఇచ్చారు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. మంచి లైట్ కలర్స్లో ఉంది ఫ్రాక్.
చాలా ఫ్రిల్ ఉంది ఇక్కడ, ఫ్లేరీగా వచ్చిందండి. ఇలా ఎల్లో కలర్ సంక్రాంతికి చాలా బాగుంటుంది. సో బ్యూటిఫుల్ ఉందండి.
ఇది ఓవర్ కోట్ అండి. మనకి లోపల బ్లౌజ్ వచ్చి ఈ టైప్లో ఉంటుంది.
లంగా వేరుగా blouse crop top style and dupatta cut work.
And with cut work dupatta ఇచ్చారండి.
ఇంకా
మనకి కట్ వర్క్ మీద అంతా కూడా సిల్వర్ కలర్ వర్క్, సిల్వర్ కలర్తో వర్క్ చేశారు. మనకి ఇదంతా కూడా స్టోన్ వర్క్ ఇచ్చారు.
వర్క్ చూడండి.
హ్యాండ్స్ వచ్చి రఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. మనకి ఇది దుపట్టా వచ్చి అటాచ్డ్ వస్తుందండి. హాఫ్ శారీ స్టైల్లో ఉంటుంది ఇది.
బ్లౌజ్కి వచ్చేసి ఇలా మగ్గం వర్క్ వచ్చిందండి. స్లీవ్స్కి నెక్ ప్యాటర్న్లో ఇలా కిందేమో ఫ్రిల్ తీసుకున్నారు. చాలా మంచి కలర్ కాంబినేషన్.
మనం బెనారస్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నారు.
దుప్పట్టా కూడా బ్యూటిఫుల్ ఉందిరా.
మనకి cream colour lehenga with Kalamkari printed style border ఇచ్చారు విత్ నక్లేస్ దుపట్టా అండి. ఇది కూడా సైజెస్ 4 to 10 years వరకు ఉన్నాయి.
టైల్ మనకి డిటాచబుల్.
ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే చూడండి, టైల్ ఇలాగా ఫొటోస్కి దానికి వాడి తర్వాత తీసేసేయచ్చు.
వైట్
బేబీ కంఫర్ట్గా ఫ్రాక్ వేసుకోవచ్చు అండి.
ఫ్రాక్ టైప్ ఉంటుంది విత్ దుపట్టా ఉంటుందండి. ఇది మనకి 6 months to 2 years వరకు ఉన్నాయి ఇందులో సైజెస్.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. లిటిల్ ఫ్యాషన్స్ నుంచి సంక్రాంతి స్పెషల్ కిడ్స్ కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. లిటిల్ ఫ్యాషన్స్ వచ్చేసి KPHB metro స్టేషన్కి 3-4 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ అండి. Road no 5లో ఉంటుంది. Malabar gold and diamond షాప్స్కి జస్ట్ వెనుక వైపున పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. కిడ్స్కి మంచి మంచి క్యూట్ లంగా ఓనీలు, మగ్గం వర్క్స్తో ఉన్నవి, ఫ్రాక్ మోడల్లోనే లంగా బ్లౌజ్ లాగా కనిపించేవి, అండ్ బాయ్స్కి కూడా మంచి ప్రీమియం పార్టీ వేరు. వాటితో పాటు వీళ్ళ దగ్గర చాలా స్పెషల్ అయినటువంటి ఇలాంటి ఫ్రాక్ కలెక్షన్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నానండి. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. వెరీ ట్రస్టెడ్ షాప్ అండి. మీరు ఇక్కడికి విజిట్ చేస్తే అంత క్వాలిటీ అది ఫీల్ అయి తీసుకోవచ్చు. ఎస్పెషలీ బర్త్డే ఫ్రాక్స్లో అయితే చాలా మంచి కలెక్షన్స్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. వెరైటీస్ చూద్దాం. హాయ్ ప్రతీష, పండగ కలెక్షన్స్.
హాయ్ అండి. మొత్తం సంక్రాంతి కలెక్షన్ చూపిస్తానండి. ఇప్పుడు మనకి ఎథ్నిక్ వేర్లో కూడా హ్యూజ్ కలెక్షన్ వచ్చింది. ఎథ్నిక్లో కూడా crop tops, Indo western different items వచ్చాయి. మనం స్టార్టింగ్ స్మాల్ సైజ్ నుంచి చూద్దామండి.
ఓకే
ట్రెడిషనల్ వేరే ఎక్కువ చూపిస్తాం ఈ వీడియోలో. మనకి ఇది ఫ్రాక్ టైప్ ఉంటుంది విత్ దుపట్టా ఉంటుందండి. ఇది మనకి 6 months to 2 years వరకు ఉన్నాయి ఇందులో సైజెస్.
ఓకే
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ మనకి 1000 1250 ఆ రేంజ్లో ఉన్నాయండి ఇవన్నీ.
ఓకే ఏజ్ని బట్టి పెరుగుతుందా?
సేమే ఉంటుందండి, ఇవి ప్రైజెస్ సేమ్ ఉంటుంది. 1250 పడుతుంది. ఇది 6 months నుంచి 2 years వరకు ఉన్నాయి సైజెస్.
ఓకే.
మీరు ఎవరన్నా నచ్చితే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మనకి courier facility all over India ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి స్క్రీన్ షాట్ పెట్టండి.
సో ఇదేంటంటే మనకి ఫ్రాకే కొంచెం లంగా బ్లౌజ్ లాగా లుక్ తోటి వస్తుంది.
ప్రైస్ డీటెయిల్స్.
యా, పఫ్ హ్యాండ్స్ అది వచ్చేసి బాగున్నాయండి.
To 2 years అండి సైజెస్ ఇవి. ఇందులో మనకి ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి చాలా.
చాలా కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయండి. ఈ విధంగా దుపట్టా, హిప్ బెల్ట్, మగ్గం వర్క్ అన్నీ వచ్చాయి.
సో కంఫర్ట్గా ఉండే మెటీరియల్సే ఉంటాయండి. లోపల కూడా మనకి ఈ విధంగా ఫ్లేరీగా ఉంది. లోపల ప్యూర్ కాటన్ లైనింగ్ అనేది ఇస్తారు. ఇలా వస్తుంది ఫ్లేర్ అనేది అండి. అంటే మీకు ఇది ఫ్రిల్ ఉండడం వల్ల అలా ఉంటుంది, ఇలా ఫ్లేరీగానే ఉంటుంది. ఓకే
ఇట్లా క్రాప్ టాప్స్ కూడా ఉన్నాయండి. మనకి మంచి రాణి పింక్ కలర్లో వచ్చింది ఇది.
ఓకే
లెహెంగా అండ్ ఇది ఇట్లా టాప్ వచ్చి మనకి ఇట్లా చికన్ కర్రీ వర్క్తో ఇచ్చారు విత్ దుప్పట్టా.
ఓకే. జ్యువెలరీ స్టైల్ దుపట్టా వచ్చింది. ఎంత?
ఇది మనకి 1 to 4 years వరకు అవైలబిలిటీ ఉందండి. ఇవి ప్రైజెస్ అన్నీ కూడా మనకి ఈచ్ సైజ్కి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయండి.
సో
ఇవి మనకి ఇవి ప్రైస్ రేంజ్ వచ్చి 1500 నుంచి 3000 ఆ రేంజ్లో ఉన్నాయండి. 1500 to 2500 లోపలే ఉంటాయండి ఎథ్నిక్ వేర్ మోడల్స్ అన్నీ కూడా. ఇది
ఇసుక ప్లాజో ఇలా మనకి ఫ్లేరీగా డివైడర్ స్టైల్ బిగ్ ఫ్లేరీగా వచ్చిందండి. ఇలా ఎల్లో కలర్ సంక్రాంతికి చాలా బాగుంటుంది. సో బ్యూటిఫుల్ ఉందండి.
ఇది ఓవర్ కోట్ అండి. మనకి లోపల బ్లౌజ్ వచ్చి ఈ టైప్లో ఉంటుంది, స్లీవ్లెస్. మనం ఓన్లీ ఇది ఓవర్ కోట్ వస్తుంది ఇలా విత్ ఆల్ ఓవర్ మంచి నీట్గా చికన్ కర్రీ వర్క్తో ఇచ్చారు. ఇది మనకి 4 to 10 years వరకు ఉన్నాయండి సైజెస్.
ఓకే ఓకే,
ఇది ఇంకొక మంచి colour, light baby pink colour అండి.
చాలా బాగుందిరా.
మనకి ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలానే ఉంటుంది, స్లీవ్లెస్ ఉంటుంది. మళ్ళీ దీనికి కూడా same over coat with chikankari work ఇచ్చారు. అండ్ మనకి దీనికి ప్యాంట్ వచ్చి ధోతి మోడల్లో వస్తుందండి. ఇవి కూడా 4 to 10 years వరకు ఉంటాయి సైజెస్.
ఓకే ఓకే,
ప్రైజెస్ వచ్చి మనకి 1500 to 2500 range ఆ రేంజ్లో ఉన్నాయండి. సైజెస్ని బట్టి ప్రైజెస్ అనేవి వేరీ అవుతాయి.
చాలా బాగుందండి ధోతి స్టైలు, చాలా బాగుంటుంది లుక్ కూడా.
ఇది ఇంకొకటి మంచి డార్క్ రాణి పింక్ కలర్ అండి. ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ అవుతుంది, మా దగ్గర ఎక్కువ తీసుకుంటున్నారు ఈ కలర్.
రాణి పింక్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ క్రషడ్ స్టైల్లో వచ్చిందండి. ఇలా బెల్ట్.
బ్లౌజ్ వచ్చి మనకి ఇట్లా వస్తుందండి, ఆల్ ఓవర్ హెవీ వర్క్తో ఇచ్చారు. మనకి ఇట్లా టాప్ మీద మళ్ళీ ఓవర్ కోట్ లాగా వస్తుంది.
ఓకే ఓకే, సో లుక్ ఇలా వచ్చేస్తుందండి. మంచి రాణి పింక్ కలర్, అంటే రాణి పింక్ మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చిందండి. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. మంచి లావెండర్ కలర్లో మనకి బాటమ్ వచ్చి డిజిటల్ ప్రింట్లో ఇచ్చారు. ఇది కూడా మనకి 1 to 4 years వరకు, 5 years వరకు అవైలబుల్ ఉంది.
ఓకేనా,
ఇది ఇంకొక ప్యాటర్న్. ఇది కూడా మంచి డార్క్ రాణి పింక్ కలర్లోనే ఇచ్చారు. మనకి బ్లౌజ్ మీద వచ్చి మనకి ఇట్లా ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చారు. ఇది అటాచ్డ్ వస్తుంది మనకి. కింద ఏంటంటే
ఇది ఇలా వచ్చేస్తుందండి. ఓకే,
ఇది హాఫ్ శారీ స్టైల్లో వస్తుందండి మనకి. ఇట్లా దుప్పటా మీద ఇట్లా రఫుల్ శారీ కట్టుకున్నట్టుగా ఉంటుంది మనకి ఇట్లా.
కిడ్స్ వేసుకున్నప్పుడు. ఓకేనా, ఎంత ఇది?
ఈ టైప్లో ఉంటుంది. ఇవి మనకి 4 to 10 years వరకు ఉన్నాయండి. ఇది 2400 ఆ రేంజ్లో ఉందండి.
ప్యూర్ మెటీరియల్ జార్జెట్ అది.
ట్రెడిషనల్లో క్రాప్ టాప్స్ అండి. ఇవి కూడా బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు దీనికి, డిజైనర్ స్టైల్లో ఇచ్చారు.
మగ్గం వర్క్ చూడండి.
మనకి ఇదంతా కూడా స్టోన్ వర్క్ ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చి రఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. మనకి ఇది దుపట్టా వచ్చి అటాచ్డ్ వస్తుందండి. హాఫ్ శారీ స్టైల్లో ఉంటుంది ఇది.
ఓకే,
ఈ టైప్లో వస్తుంది డ్రెస్ ఇట్లా.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది యూనిక్గా. ఓకే
ఇందులో చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మంచి బ్లూ విత్ పర్పుల్ కాంబినేషన్ వచ్చింది. అన్నిటికీ కూడా అటాచ్డ్ దుపట్టా ఇచ్చారు. మనకి వేస్తే హాఫ్ శారీ స్టైల్లో ఉంటుంది ఇది డ్రెస్ ఈ టైప్.
ఓకేనా, క్యూట్ ఉంది. ఈ కలర్ కాంబినేషన్ బాగా ట్రెండింగ్ అండి. మనకి రెడ్ లైట్ లావెండర్కి bright red colour combination, designer tassels, లంగా వేరుగా, blouse crop top style and dupatta cut work ఇంకా.
And with cut work dupatta ఇచ్చారండి. మనకి కట్ వర్క్ మీద అంతా కూడా సిల్వర్ కలర్ వర్క్, సిల్వర్ కలర్తో వర్క్ చేశారు.
ఓకే
ఇది కూడా 4 to 10 years వరకు అవైలబిలిటీ ఉందండి. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. మనకి సేమ్ ఈ పిక్లో లాగానే వస్తుంది డ్రెస్ వేసుకుంటే. మనకి మంచి peacock blue colour with brown colour కాంబినేషన్లో ఉంది. రఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు అండ్ కట్ వర్క్ దుప్పటా. ఇదేంటంటే మనకి లెహెంగా వచ్చి ఆల్ ఓవర్ బ్రొకేడ్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నారు. 4 to 10 years వరకు ఉంది ఇది కూడా. ఇది బ్లూ విత్ పింక్ కలర్లో ఉందండి. ఇది కూడా attached with half sari style లానే వస్తుందండి డ్రెస్. 4 to 10 years వరకు అవైలబిలిటీ ఉంది.
ఓకే,
ఇది డార్క్ వైన్ విత్ గ్రీన్ ఇచ్చారండి. ఇది కూడా అటాచ్డ్ దుప్పటా ఇచ్చారు. మనకి ఇక్కడ లెహెంగా మీద చిన్న చిన్న బూటీస్ ఇచ్చి ఇక్కడ అన్నిటికీ కూడా ఇలాగా మనకి ఒక 4 ఇంచెస్తో మనకి ఇట్లా స్టోన్ బార్డర్ ఇచ్చారు.
స్టోన్ బార్డర్ ఇచ్చారు. ట్రెడిషనల్ కంచి బార్డర్ పెద్దగా ఇచ్చి మళ్ళీ స్టోన్స్ కూడా ఇచ్చేసరికి కొంచెం హెవీ లుక్ వచ్చిందండి కిడ్స్కి. ఎన్ని ఇయర్స్ నుంచి ఎన్ని ఇయర్స్ వరకు ఉంటుందిరా?
ఇవన్నీ కూడా సేమ్ సైజెస్ అండి, 4 to 10 years. ఇది ఇంకొక ప్యాటర్న్, కొంచెం మనకి బ్లౌజ్లో డిఫరెన్స్ వస్తుందండి. మనకి పిక్లో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. అండ్ వర్క్ కూడా దీనికి చాలా డిఫరెంట్గా ఇచ్చారు. నెక్ దగ్గర ఇట్లా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా అన్నిటికీ ఇట్లా హాఫ్ బ్లౌజ్ కాకుండా దీనికి ఇలాగా మనకి ఈ టైప్లో పెప్లం బ్లౌజ్ లాగా ఇచ్చారు.
ఓకే.
అటాచ్డ్ దుప్పట్టా వస్తుందండి. మంచి కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఇది కూడా. దీనికి కూడా అన్నిటికీ కూడా ఇట్లా స్టోన్ బార్డర్స్, మళ్ళీ ఇట్లా బిగ్ బార్డర్స్ ఇచ్చారండి. కంచి స్టైల్ బిగ్ బార్డర్స్ ఇచ్చారు. ఇది wine with baby pink colour combination అండి. మనకి విత్ అటాచ్డ్ దుప్పట్టా వస్తుంది ఇది కూడా. ఈ టైప్ మనకి పఫ్ హ్యాండ్స్ ఇచ్చారు బ్లౌజ్కి. కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా బాగుంది.
ఓకే.
ఇది కూడా 4 to 10 years వరకు ఉందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. అన్ని సేమ్ సైజెస్. మీరు వాట్సాప్ చేస్తే sizes availability and price details అన్నీ ఇంకా క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఇది కలంకారీ స్టైల్లో అండి. మంచి కలర్స్ ఇవి కూడా లైట్ కలర్స్ అనమాట. మనకి light pink with light green colour combination ఇచ్చారు.
బ్లౌజ్కి వచ్చేసి ఇలా మగ్గం వర్క్ వచ్చిందండి. స్లీవ్స్కి నెక్ ప్యాటర్న్లో ఇలా కిందేమో ఫ్రిల్ తీసుకున్నారు. చాలా మంచి కలర్ కాంబినేషన్.
మనం
దుప్పట్టా కూడా బ్యూటిఫుల్ ఉందిరా.
ఎంత ఇప్పుడు ఇది?
ఇది 2400 అండి.
మరి కంప్లీట్గా మగ్గం వర్క్తో వచ్చిందండి. దుపట్టా కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా యూనిక్ వచ్చింది.
ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. బ్లూ విత్ మనకి బ్లూలోనే light blue and dark blue కాంబినేషన్లో వచ్చింది.
ఇది ఒకసారి చూపిద్దామా? ఇప్పుడు మీకు బ్యాక్ ఇది లంగా ఇలా వస్తుందండి. ఈ ఓని అనేది దీనికి ఇలా స్టిచ్ అయిపోయి ఉంటుంది. సో ఇప్పుడు మనం దీన్ని ఇటువైపు నుంచి టర్న్ చేసుకొని బ్లౌజ్ మీద సెట్ చేసుకోవడమే. సో ఇలా వస్తుంది వేసుకున్నప్పుడు మీకు ఇలా. ఓకే
సేమ్ ప్యాటర్న్ అండి, దాంట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్ మనకి pink with green colour combination అండి.
okay
కలంకారీ స్టైల్లో ఇచ్చారు ఇది కూడా.
ఓకే
ఇది కూడా హాఫ్ శారీ స్టైల్లోనే ఉంటుందండి. మనం దుప్పటా కూడా హెవీగా ఇచ్చారు దీనికి. మనకి డార్క్ వైన్ కలర్లో ఉంది బ్లౌజ్ వచ్చి పెప్లం స్టైల్లో ఇచ్చారు. మనకి ఇక్కడ కింద సిల్వర్ మెటాలిక్ స్టైల్లో వచ్చింది లెహెంగా అనేది విత్ స్మాల్ స్మాల్ బుటీస్ ఇచ్చి మళ్ళీ దీనికి పర్పుల్ కలర్ బార్డర్ ఇచ్చారు. అండ్ దీనికి బెల్ట్ కూడా వస్తుందండి, ఇట్లా బెల్ట్ వస్తుంది.
ఓకే
దుప్పటా కూడా చాలా బాగుంటుంది, ఇట్లా వస్తుంది.
ఓకే
4 to 10 years ఉన్నాయండి సైజెస్. దీంట్లో కూడా మనకి కలర్స్ కూడా ఉన్నాయి. ఇది ఇంకొక కలర్ అండి, మనకి గోల్డ్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది.
ఓకే. సో ఇంకొక యూనిక్ కలర్ కాంబినేషన్, కిందేమో మనకి స్కాలప్ బార్డర్తో వచ్చిందండి. ఇదంతా ఎంబ్రాయిడరీ, ఇలా మల్టీ కలర్తో బార్డర్ అండ్ క్రష్డ్ మెటీరియల్ బనారస్లో ఇది మీకు. ఇది క్రాప్ టాప్ కూడా కొంచెం షార్ట్ లుక్తో బాగుంది. ఇలా చాలా అందంగా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. ఇలా బుట్ట చేతులు వచ్చాయి, ఇక్కడంతా మగ్గం వర్క్ ఇచ్చేసి కాంట్రాస్ట్లో మనకి ఇలా కట్ వర్క్ చేసినటువంటి దుపట్టా సెట్ చేశారు.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి, ప్రింటెడ్ స్టైల్లో ఇచ్చారు. మనకి బ్లౌజ్ వచ్చి ఇది అంతా కూడా బెనారస్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నారు. మనకి cream colour lehenga with Kalamkari printed style border ఇచ్చారు విత్ నక్లేస్ దుప్పట్టా అండి. ఇది కూడా సైజెస్ 4 to 10 years వరకు ఉన్నాయి. దీంట్లోనే ఇంకొక కలర్ ఉంది, wine with cream colour ఉందండి. 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఇందులో.
ఓకేరా.
ఈ ఫ్రాక్ ప్యాటర్న్స్లో ఇచ్చారండి. మనకి దుప్పటా స్టైల్లో స్టార్టింగ్లో చూసాం కదా స్మాల్ సైజెస్, ఇవే బిగ్ సైజెస్ అనమాట. ఇవి 3 to 10 years వరకు ఉంటాయి సైజెస్. మనకి మంచి మెరూన్ విత్ పీచ్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి ఇది.
Okay.
Dupatta and with belt కూడా వస్తుంది. దీంట్లో కూడా మనకి దగ్గర చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే. ఇంకా ఫ్యాన్సీ ఫ్రాక్స్ అనమాట.
ఫ్రాక్
ఒకసారి ఇటు చూడండి ఎంత కలెక్షన్ ఉంటుందో. అన్నీ కూడా హెవీ లుక్ ఇచ్చి లైట్ వెయిట్లో ఉండే వెరైటీస్ అండి. కొత్తగా ఏమొచ్చాయా?
ఇవన్నీ కూడా న్యూ ప్యాటర్న్స్ అండి. మంచి లావెండర్ కలర్లో ఉంది, మంచి డిజైనర్ ప్యాటర్న్ లాగా వస్తుంది. మనకి ఇదంతా కూడా వర్క్ వస్తుంది. పైన సాటిన్తో డిజైన్ చేశారు. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి.
లైట్ వెయిట్ అండి, బాగుంది డ్రెస్.
ఇవన్నీ కూడా 6 months నుంచి 6 years వరకు ఉంటాయండి.
ఓకే, అంటే ఏ ఇయర్ బేబీకైనా దొరికేస్తుంది.
దొరికేస్తుంది.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. వైట్లో కూడా చాలా కలెక్షన్ ఉంటుందండి మన దగ్గర.
ఓకే.
ఇట్లాంటి మోడల్స్ కూడా ఉన్నాయండి. ఇవి టెయిల్ ప్యాటర్న్స్ వస్తాయి మనకి, విత్ హెడ్ బ్యాండ్ ఇచ్చారు ఇది.
ఓకే. టైల్ మనకి డిటాచబుల్.
ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే. చూడండి, టైల్ ఇలాగా ఫొటోస్కి దానికి వాడి తర్వాత తీసేసేయచ్చు.
వైట్
బేబీ కంఫర్ట్గా ఫ్రాక్ వేసుకోవచ్చు అండి. ఇలా ఉంటుంది. బర్త్డేస్కి వాటికి బాగుంటుంది. ఇంకొకటి వైట్ కలర్లో ఉంది. టైల్లోనే టైల్ ప్యాటర్న్స్లో చాలా ఉంటాయి కదా.
టెయిల్ ప్యాటర్న్స్లో మన దగ్గర ఎప్పుడు ఉంటాయండి ప్యాటర్న్స్. ఇప్పుడు ఇవన్నీ న్యూగా వచ్చిన ప్యాటర్న్సే చూపిస్తున్నాము. ఇది ఇంకొక కలర్ అండి, దాంట్లోనే లైట్ బేబీ పింక్ ఇచ్చారు.
ఓకేనా? ఓకే.
టెయిల్ ప్యాటర్న్స్లోనే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అన్నీ చూపిస్తాను, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఓకే.
దాంట్లోనే ఇంకొక కలర్ అండి. ఇది కూడా రిమూవబుల్ టెయిల్ ప్యాటర్నే. మనకి మంచి స్కై బ్లూ కలర్లో ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చి ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుందండి. మీకు జస్ట్ హుక్ ఉంటుంది. హుక్ తీసేస్తే మనకి డిటాచబుల్ అనమాట. ఇలాగా అంటే మనం ఫొటోస్కి దానికి కొద్దిసేపు వేసి తర్వాత తీసేస్తే పిల్లలు కంఫర్టబుల్గా ఆడుకుంటారు.
దాంట్లోనే ఇంకొక కలర్ అండి, ఆనియన్ కలర్. ఇది కూడా ఇది మనకి అటాచ్డ్ వస్తుంది టెయిల్. అది రిమూవబుల్ కదా, రిమూవబుల్ ఉన్నాయి అండ్ అటాచ్డ్ కూడా ఉన్నాయండి.
ఓకే.
2 టైప్స్ ఉన్నాయి.
చాలా బాగుందండి కలరు, చాలా సూపర్గా. మామ్ అండ్ డాటర్ అట్లా చేసుకోవాలనుకున్నప్పుడు ఇది బేబీకి తీసేసుకొని మనకి మనం తీసేసుకోవచ్చు. అఫోర్డబుల్గా వచ్చేస్తాయి.
ఇట్లా కూడా ఉన్నాయండి. ఇవి రెయిన్బో కలర్స్ అలా ఉన్నాయి. అంటే మీరు ఇట్లా నార్మల్ బర్త్డేస్కి అయితే చాలా కలెక్షన్ ఉంటుందండి. మెయిన్గా మీరు ఇట్లా థీమ్ వైజ్గా కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే అన్ని ఎక్కువ కలెక్షన్ ఉంటుంది కాబట్టి మీరు మీ థీమ్కి తగ్గట్టుగా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే. సో ఇవే కాకుండా బాయ్స్కి కూడా మంచి కలెక్షన్స్ ఉంటాయండి. తర్వాత చూద్దాం.
ఇవన్నీ హైలో ప్యాటర్న్స్ అండి. బ్యాక్ సైడ్ వచ్చి మనకి ఎక్కువ వస్తుంది.
కొంచెం కిందకి. ఓకే.
ఇది వైట్లోనే ఇంకొక ప్యాటర్న్ అండి. మనకి ఇట్లా నెక్ ఇట్లా హెడ్ దగ్గర ఇట్లాంటి ప్యాటర్న్ వస్తుంది.
ఓకే. ప్రిన్సెస్ లుక్ వస్తుందండి. ఓకే. సో మన దగ్గర బాగా సూపర్ డూపర్ హిట్ అయ్యే డిజైన్. ముందైతే పెద్ద పిల్లలకే వచ్చేది, ఇప్పుడైతే కిడ్స్, స్మాల్ కిడ్స్కి కూడా వచ్చింది. ఎన్ని ఇయర్స్ బేబీ వరకు వస్తుందిరా?
ఇది 6 మంత్స్ నుంచి 6 ఇయర్స్ వరకు ఉంటుందండి. ఇది దీంట్లో మనకి బోత్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఇంకొక ప్యాటర్న్, మనకి బటర్ఫ్లై ప్యాటర్న్ లాగా వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చి ఇట్లా డిఫరెంట్గా ఇచ్చారు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. మంచి లైట్ కలర్స్లో ఉంది ఫ్రాక్.
చాలా ఫ్రిల్ ఉంది ఇక్కడ.
మనకి ఇది 3 కలర్స్లో ఉంటుంది. Pink with blue and pink with green, 3 colours ఉన్నాయండి ఇందులో.
ఓకే. ఈ 3 కలర్స్ అండి. టోటల్ పింక్ అలాగా. ఓకే.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది కూడా 6 మంత్స్ నుంచి 6 ఇయర్స్ వరకు ఉంటుంది. మంచి సాటిన్ షైనీ ఫ్యాబ్రిక్లో ఇచ్చారు. చాలా డిజైనర్ ప్యాటర్న్లో ఉంది. ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఓకే. సో గ్రీన్ ఉంది, రెడ్ ఉంది.
గ్రీన్.
ఓకే.
ఇవన్నీ 6 మంత్స్ నుంచి ఉన్నాయి, 6 ఇయర్స్ వరకు ఉన్నాయి.
సో షార్ట్ చూసాము, ఇప్పుడు లాంగ్ అండి. క్రష్డ్ మెటీరియల్, లైట్ వెయిట్ కాన్సెప్టే ఇలా.
లాంగ్ అన్నీ కూడా మనకి సైజెస్ 2 to 8 years వరకు ఉంటాయండి.
ఈ డిజైన్లో 2 కలర్స్ ఉన్నాయి, బాగున్నాయండి రెండు కూడా. ఓకే,
ఇవన్నీ ఇంకొక ప్యాటర్న్స్ అండి. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్లో ఉన్న ప్యాటర్న్స్. మనకి సైజెస్ వచ్చి 2 to 8 years ఉంటుందండి. ఫుల్ లెంత్ వస్తాయి ఫ్రాక్స్ ఇవి.
అసలు ఎంత గేరా వస్తుందో చూడండి మనకి, ఇలా చాలా బాగున్నాయి. అంటే ఏదైనా అకేషన్ ఉంది, రిసెప్షన్ కావచ్చు, ఫోటోషూట్ కావచ్చు, లేదు అంటే బర్త్డేకి, బర్త్డే ఫ్రాక్స్ అయితే మాత్రం చాలా స్పెషల్గా ఉంటాయి. వీళ్ళ దగ్గర మంచి మంచి కలర్ ఆప్షన్స్, ట్రెండింగ్ వెరైటీస్ అన్నీ కూడా మెయింటైన్ చేస్తారండి. అమ్మాయిలకైతే చాలా ఉంటాయి, బాయ్స్కి కూడా మంచి కలెక్షన్స్ యాడ్ చేశారు ఈసారి. అండ్ ఇది ఇంకో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, ఆనియన్ పింక్కి వైట్ కాంబినేషన్లో ఇలా మీకు ఇలా వచ్చిందండి ప్యాటర్న్ అంతా కూడా. ఫస్ట్ లేయర్ ఇలా వచ్చింది, లోపల మల్టిపుల్ లేయర్స్ ఉన్నాయి.
ఇది ఇంకొక ప్యాటర్న్. ఇవన్నీ కూడా న్యూ ప్యాటర్న్స్.
సో బాయ్ బేబీస్కి కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి.
ఇవి మంచి ప్రింటెడ్ స్టైల్లో వచ్చాయండి. ఇవి ధోతి ప్యాటర్న్స్ అలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 0 to 1 year వరకు ఉంటాయండి వీటిలో సైజెస్. మనకి ఇవి 6 మంత్స్ అన్నప్రాసన ఫంక్షన్స్కి అండ్ గిఫ్టింగ్ పర్పస్కి చాలా బాగుంటాయండి. ఎక్కువగా గిఫ్టింగ్ పర్పస్కి తీసుకెళ్తుంటారు ఇవి న్యూ బోర్న్ బేబీస్కి. అలాగా అప్ టు 1 ఇయర్ వరకు సైజెస్ ఉంటాయి ఇందులో. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో న్యూ స్టాక్ వచ్చింది.
గిఫ్టింగ్ పర్పస్కి ఇంకా బెస్ట్ ప్రైస్లోనే దొరికేస్తాయి ఇలాంటి వెరైటీస్ అయితే అండి. ఓకే,
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మనకి ఇంకొకటి ఇట్లాంటి ప్యాటర్న్ కూడా ఉందండి. ఇది కుర్తీ విత్ ప్యాంట్ వస్తుంది మనకి విత్.
సో ఇది వచ్చేసి మీకు బాటమ్ అండి. సెట్ ఇది ఎంత వస్తుందిరా?
ఇది ఓన్లీ 1250 అండి. మనకి ఇందులో 0 to 3 years వరకు ఉన్నాయి సైజెస్.
ఓకే,
ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇందులో ఇది కూడా గిఫ్టింగ్ పర్పస్కి బెస్ట్ చాయిస్ అండి. లేదంటే మనం యూజ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది.
బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్.
సింపుల్గా క్యూట్గా ఉంటాయి. ఇవన్నీ ఇందులో కలర్స్.
ప్యాటర్న్స్ అండి, ప్రీమియం మెటీరియల్స్లోనే ఉన్నాయి. ఇలాగా చాలా సాఫ్ట్ మెటీరియల్. ఇవన్నీ ఏ ఏజ్ పిల్లలకిరా?
ఇవన్నీ 1 to 5 years అలా ఉన్నాయండి ఇవి.
ఓకే, మెటీరియల్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంది, మంచి క్వాలిటీ ఉందండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. KPHB metro స్టేషన్కి జస్ట్ మీకు ఒక 3-4 మినిట్స్ వాకబుల్ డిస్టెన్సేనండి.
బాయ్స్కి కూడా న్యూ కలెక్షన్ ఫెస్టివల్ కోసం ఎక్కువ వచ్చిందండి. మళ్ళీ వీటిలో కూడా మనకి బాయ్స్ ఏంటంటే బాయ్స్ కలెక్షన్ చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇవన్నీ ఓన్లీ 1450 ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి.
చాలా బాగుంది.
ఇది ఇంకొకటి అండి. ఇవన్నీ బ్లేజర్ ప్యాటర్న్స్ అండి. ఇవన్నీ కూడా న్యూ అరైవల్సే. ఇవన్నీ 1 to 10 years వరకు ఉన్నాయి. కొన్ని 1 to 5 years వరకు ఉన్నాయండి. మీరు స్క్రీన్ షాట్ చేస్తే మేము సైజెస్ అవైలబిలిటీ అనేది చెప్తామండి.
ప్రైజెస్ అయితే బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి 2000 బిలోలోనే ఉన్నాయండి.
ఓకేరా.
ఇది మనకి చికెన్ కర్రీ కుర్తా టైప్స్ వస్తాయండి ఇవి.
సో చికెన్ కర్రీలో మనకి ఇలా మంచి కలర్ ఆప్షన్స్ అండి. Front and back same material, bottom ఇలా వస్తుంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. మంచి నావీ బ్లూ కలర్ ఇచ్చారు with white colour pant, maroon with white pant ఇచ్చారండి. ఇది 999 ఆ రేంజ్లో ఉందండి. మనకి పెద్ద సైజెస్ అయితే 1250 అలా పడుతుంది. ఇవన్నీ కూడా పార్టీ వేరే.
ఓకే, కంప్లీట్ పార్టీ వేర్. ఇంకా
ఇవి వచ్చి మనకి sizes 6 months to 3 years వరకు ఉన్నాయండి. వీటిలో బాటమ్ లోపల ఉంటుందండి.
బాటమ్ ఉంటుందా దీనికి? ఓకే
ఇది 6 months size.
Okay
ఇది ఇంకొక మోడల్. మనకి వీటిలో డిఫరెంట్ కలర్స్. ఇవి 0 to 3 years ఉంటాయండి. ఇందులో కొన్ని ఇది ఇంకో.
ఓకే. సో ఇలాంటి కలెక్షన్స్ అన్నీ మీరు విజిట్ చేసి లేదంటే వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చండి. Thank you for watching.